ఒక్కసారి మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ గురించి చెప్పరా?
మాదైతే జాయింట్ ఫ్యామిలీ.
ఓకే.
మా అత్తగారు వాళ్ళదైతే. ఇంకా మేము హైదరాబాద్‌లో ఉంటున్నాం. నా హస్బెండ్ జాబ్ చేస్తారు. నేనింక హౌస్ వైఫ్. అంటే స్టార్టింగ్‌లో జాబ్ చేషినా మేనేజర్‌గా.
హ్మ్.
డిప్లొమా కంప్లీట్ అయ్యాక వన్ ఇయర్ చేశాను పటాన్ చెరువులోనే.
ఓకే.
ఆహ్, దాని తర్వాత ఇంక ప్రెగ్నెంట్‌గా ఇంకా టూ ఇయర్స్ అట్లా గ్యాపొచ్చి ఇంకా హౌస్ వైఫ్‌గా ఉండిపోయినా.
ఓకే. అత్త, మామ వాళ్ళు నార్మల్ పని చేసుకున్న
వరంగల్. అహా! పని కాదు. పొలాల పని.
అదే పొలాల పని.
పొలాలున్నాయి. హ్మ్.
వ్యవసాయం చేసుకునే ఫ్యామిలీ.
వ్యవసాయం చేస్తున్నారు.
ఓకే. హస్బెండ్ ఏం చేస్తుంటారు?
ఇక కోకోనట్ షాప్‌లో షాప్ చేస్తున్నాడు. కోకోనట్.
కోకోనట్
ఇంకా మేనేజర్‌గా పోతుండు.
ఓకే. ఎక్కడ మేనేజర్‌గా?
హ్మ్. పటాన్ చెరువులో.
అంటే ఏదన్నా కంపెనీయా? ఆఫీసా ఏంటి?
ఆఫీస్‌లోనే మేనేజర్‌గా.
ఆఫీస్‌లో మేనేజర్‌గా వర్క్ చేస్తున్నారు.
మేనేజర్‌గా. హ్మ్.
ఓకే. అమ్మా, నాన్న?
మా అమ్మ, నాన్న ఇక్కడే ఉంటారు హైదరాబాద్.
హ్మ్.
నేను చిన్ నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నా.
హైదరాబాద్. ఓకే. మొత్తం హైదరాబాద్‌లో ఫైవ్ ఇయర్స్ నుండి ఉంటున్నారు. అమ్మ సైడ్ వాళ్ళు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీయేనా?
హ్మ్.
లేదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ?
మిడిల్ క్లాసే వాళ్ళైతే.
హ్మ్.
మా అత్తగారైతే కొంచెం rich.
Settled family.
హ్మ్.
Okay. Arrange మ్యారేజా? లవ్ మ్యారేజా?
అరేంజ్‌డే నాది.
Arranged marriage. Okay. ఆహ్, సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారా? అక్క, తమ్ముడు, చెల్లి?
చెల్లొకటుంది. చెల్లికి కూడా మ్యారేజ్. చిన్న పాప.
ఓకే.
అంటే చిన్న వయసులోనే పెళ్లి చేసేసారు.
ఓకే. అంటే ఎయిటీన్ తర్వాత చేసారా?
హ్మ్.
ఎయిటీన్ ముందే చేసేసారా?
నాదైతే డిప్లొమా కంప్లీట్ అయ్యాక నా తర్వాత వెంటనే మా చెల్లికి కూడా చేసేసారు.
ఎందుకు అలా?
ఇంకా సంబంధం మంచిగుంది. సె అంటే పోతే సెటిల్ అయిపోయినట్టే అన్నట్టు త వాళ్ళ ఫీలింగు.
ఓకే.
ఇంకా కష్టాలు ఉంటాయి కదా! అత్తమామల నుంచి అట్లా.
ఓకే. సో, ఇప్పుడు అంతా బానే ఉంటారా?
బావుంది.
మీకైతే ఫ్యామిలీ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇట్లా ఏం లేవు.
ఎలాంటి ఏం ప్రాబ్లమ్ లేదు.
హ్యాపీ.
హ్మ్.
ఓకే. డిప్లొమా చదువుకున్న మీరు ఆహ్, జాబ్ ఎందుకని సడెన్‌గా ప్రెగ్నెన్సీ కోసమని మానేసారా?
హ్మ్.
డిప్లొమాలో ఏంటి మళ్ళీ?
డిప్లొమా అంటే civil engineering.
Civil engineering.
Civil branch.
Civil branch తీసుకున్నారు.
హ్మ్.
ఓకే. కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత మళ్ళీ జాబ్‌కి ట్రై అట్లా చేయలేదా?
లేదు ఇంక హౌస్ వైఫ్‌ని ఇంట్లోనే ఉండు అని చెప్పిండు ఇంక మా ఆయన.
ఓకే.
సరేలే అని ఉన్నా.
ఓకే. సో, ఈ ఇన్‌స్టాగ్రామ్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఎవరిది? వీడియోస్ చేయాలి. ఫస్ట్ వీడియోస్ చేయాలి అన్న ఆలోచన ఎవరిది?
నాదే. ఏదైనా ఇప్పటి వరకు వచ్చినంత వరకైతే నాదే ఆలోచనంతా కూడా.
ఓకే.
ఫస్ట్ స్టార్టింగు నార్మల్‌గా అందరిలాగా నేను గూడా తీసిన రీల్స్, డాన్స్ గాని, సాంగ్స్ గాని అన్నీ తీసిన. తర్వాత వేరే వాళ్ళని తిట్టిన ట్రోల్స్ గూడా ఏషిన రెండు, మూడు.
హ్మ్.
అవేమీ పెద్దగా రీచ్ అవ్వలేదు.
ఓకే.
ఇంకా వెంటనే డిలీట్ జేషిన. ఇంకా ఒక అమ్మాయి నాకిట్లా ప్రాబ్లమ్ ఉన్నది. దానికి సొల్యూషన్ ఏంటంటే మా రిలేటివ్స్ రిల్ అంటే మా ఆయన మా హస్బెండు వేరే వాళ్ళకెళ్ళి చూస్తున్నారు.
ఎలా? ఏం ప్రాబ్లం?
అలా చూడకుండా ఉండాలంటే ఏం చేయాలక్క అంది. దానికి సొల్యూషన్ చెప్పా. తన ఫ్యామిలీ కొంచెం హ్యాపీగా ఫీల్ నువ్వు సక్కగుంటేనే గదా!
ఏం సొల్యూషన్ చెప్పారు?
నీ హస్బెండ్ అని వేరే ఆమెకెళ్ళి చూడదు కదా! అంటే కొంచెం ఆమె నీట్‌గా ఉండదు.
ఓకే.
మంచిగా అట్లాగా. అట్లా ఉండమ్మా!
ఓకే.
అట్లా ఉంటే నీ మొగుడు నీకుంటాడు. వేరే వాళ్ళకెళ్ళి ఎందుకు చూస్తాడు అని సొల్యూషన్ జెప్పా. తన ఫ్యామిలీ ఇప్పుడు బెటర్‌గా ఉంది. బావుంది. అన్న తర్వాతే నేను ఇందులో ఒక రెండు వీడియోలు పెట్టా. అది పబ్లిసిటీ అయింది.
సో అదే అంటే హస్బెండ్ వేరే అమ్మాయిలని ఎలా చూడకుండా ఉంటాడో మన గ్రిప్ లో ఎలా ఉండాలనేది మీ కాన్సెప్ట్ కదా.
హ్మ్.
అలాంటి కాన్సెప్ట్ కాస్త ఎందుకని సెక్స్ వీడియోస్ కి ఎక్స్ప్లెనేషన్స్ కి వెళ్ళింది?
ఇంకా చాలామంది అవి వీడియోస్ పెట్టిన తర్వాత వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ గూడా కామెంట్లు, కామెంట్లు పెడుతుంటే, ఇంక నేను అవి చూసి ఒక రెండు, మూడు చూస్తా. అన్నీ చూడాలంటే నేను చూడలేను కదా! రెండిటికి సొల్యూషన్ చెప్తా. మళ్ళీ దానికి ఇంకో దానికి సొల్యూషన్ ఏంటి? ఇంకో ఇంకో దానికి సొల్యూషన్ ఏంటి? అట్లా అట్లా పెంచుకుంటూ వాళ్ళు ఇప్పటి వరకు తీసుకొచ్చారు.
ఓకే. సో ఇప్పుడు
కానీ అందులో కొన్ని బ్యాడ్‌గా ఉన్నాయి. అవి నాయి వీడియోసు. అవి ఎందుకు చెప్పానంటే ఇప్పుడు వేరే వాళ్ళు నెగెటివ్‌గా పెడుతున్నారు. ఇట్లా, ఇట్లా, ఇట్లా అని. దాన్ని బట్టి నేను ఆ వీడియోస్ పెట్టాను.
మీరు పెట్టే వీడియోస్ పరంగా అవతల వాళ్ళకి హెల్ప్ అవుతుందని ఎలా అనుకుంటున్నారు?
హెల్ప్ అయింది కాబట్టే నేను వీడియోస్ పెట్టా.
ఏం హెల్ప్ అయింది?
చా ఒకసారి మీ కామెంట్ సెక్షన్‌లో గూడా చూడండి.
చూసాను.
గర్ల్స్ గూడా బ్యాడ్ కామెంట్లు పెట్టారు. దానికి పాజిటివ్‌గా బాయ్స్ గూడా పెట్టారు. ఆమె చెప్పిన దాంట్లో మాకు యూజ్‌ఫుల్ అయింది. నీకు అంత చేత కాపోతే నువ్వు చెప్పకు. ఆమె చెప్పిందల్లా ప్రతి ఒక్కటి కరెక్టే అని చెప్పారు.
మీరు చేసే వీడియోస్ ఏ రకంగా కరెక్ట్ అంటే ఇప్పుడు మీరు పెట్టే వీడియోస్ కూడా నేను ఇప్పుడు మాట్లాడడానికి నాకు కొంచెం సిగ్గైతుంది ఒక అమ్మాయిగా. నేను ఆ క్వశ్చన్స్ కూడా నేను డైరెక్ట్ గా మిమ్మల్ని అడగలేను. సారీ, మీరు అనుకోవచ్చు బోల్డ్ ఇంటర్వ్యూ అని.
ఇప్పుడు దానికి ఇప్పుడు ప్రాబ్లమ్ వస్తే డాక్టర్‌లు కూడా మనం ఎళ్లి నేను ప్రెగ్నెంట్ అప్పుడు
డాక్టర్ అనే పదం మీరు వాడొద్దు భవానీ గారు.
డాక్టర్ నాకు పెట్టలే.
ఎందుకు
నాకు వాళ్ళు పెట్టలేదు అసలు. నన్ను నేను అనుకోవట్లే డాక్టర్ అని.
లాస్ట్ ఇంటర్వ్యూలో మీరు మాట్లాడిన మాటలు ఏంటంటే డాక్టర్ చెప్పినప్పుడు తప్పులేంది, నేను చెప్తే తప్పేంటి?
అవును. ఇప్పుడు నేను చదువుకోలేదు కాబట్టి డాక్టర్‌గా చెప్పొద్దంటారా?
డాక్టర్స్ ఏం చెప్తారు?
ఇవి ఇంకా ఎక్స్‌ప్లెయిన్‌గా చెప్తారు.
డాక్టర్స్ ఏం చెప్తారు?
ఇంకా ఎక్స్‌ప్లెయిన్, ఎక్స్‌ప్లెయిన్
కూకట్పల్లికి రండి, మీకు ఒకవేళ కనుక నాతో సెక్స్ చేయాలి అనిపిస్తే కూకట్పల్లికి రండి, లేదంటే ఏమంటారు కమెంట్ బాక్స్ లో పెట్టండి అని చెప్తున్నారా డాక్టర్స్?
అది చెప్పాను గదా! మీకు మీకు ముందు చెప్పాను. మీకు ముందు గూడా చెప్పాను గదా! బ్యాడ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ బ్యాడ్ వీడియో రెండు, మూడో ఒక ఐదు ఉంటాయి. అంతకు మించి నెగెటివ్ అవి వేరే వాళ్ళు అట్లా బాగా తిడటం వలన ఆ వీడియోస్ పెట్టవచ్చింది.
ఎందుకున్నాయి బ్యాడ్ వీడియోస్?
లేకుంటే అసలు నేను పెట్టను.
డాక్టర్ డాక్టర్స్ ఎన్ని సంవత్సరాలు చదువుకుంటారో తెలుసా? అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధించిన డాక్టర్స్ ఏమంటారో తెలుసా?
నేను చదువుకోలేదు గదా! నేను డిప్లొమా చేషినా.
అదే మరి తెలియకుండానే మీరు డాక్టర్ తో పోల్చుకుంటున్నారు కదా.
ఇప్పుడు నువ్వు బిల్డింగుల గురించి నేను పోల్చుకోవట్లేదు.
డాక్టర్స్ ఆహా డాక్టర్స్ చదివారు కాబట్టి పెట్ట చెప్తే తప్పులేదు, నేను చదువుకోలేదు కాబట్టి నేను చెప్తే తప్ప అనే క్వశ్చన్ మీరు తీసుకొస్తున్నారు.
ఇప్పుడు కాదు. అవును మరి.
సార్ డాక్టర్స్ గురించి మీకు తెలుసా?
అవును మరి. వాళ్ళేం చదువుకున్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు.
అంటున్నా.
ఈ వీడియోలు కూడా చూడండి.
ఏ రకంగా దొండకాయలు బెండకాయలు యూజ్ చేసుకోండి అని చెప్తున్నారా?
ఆ! అవి ఎగ్జాంపుల్‌గా చూపిచ్చి చెప్తున్నారు.
ఏమని డాక్టర్స్ అసలు అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధం మీరు అన్నారు కదా, నా వల్ల హెల్ప్ అవుతుంది చాలా మందికి అని అన్నారు కదా, అసలు మీరు చెప్పే సబ్జెక్ట్ చూసే డాక్టర్ ఏమంటారు తెలుసా?
దొండకాయలు గాని, కీరాలు గాని. అవును. తనకు తెలిసింది కొంతమంది డాక్టర్స్ కూడా కామెంట్ పెట్టారు చూడండి.
ఏమని?
నువ్వు చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ఉంది.
కొంచెం పాజిటివ్ ఉంది అని చెప్పారా?
ఇంకొంచెం చెప్పాలి. ఇంకొంచెం నేర్చుకొని చెప్పమ్మా అని చెప్పారు.
ఓకే. ఏ డిప్లొమాలో ఇదే నేర్చుకున్నారా?
ఆ! ఇది నేర్చుకో చెప్తేనే అంటే డిప్లొమా అది వేరే, ఇది వేరే.
డిప్లొమాలో మీకు ఎలా ఎలా ఏం చేయాలి ఏం చేయాలి?
పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే అయితాడు గదా!
అవును, పేకాట పేకాట, తమ్ముడు తమ్ముడు. మరి డాక్టర్ డాక్టర్ మీరు మీరే కదా.
ఆ! నేను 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 అనుకోవట్లేదు.
డాక్టర్ చెప్పేదాంతో మీరు అసలు డాక్టర్స్ అనే పదం తీసుకొస్తుంటేనే నాకు లిటరల్గా చెప్తున్నా మీ చెంప పగలగొట్టాలనిపిస్తుంది. మీరు ఇంకొక పేజ్ ని ఫాలో అవుతున్నారు కదా, ఫాలోయింగ్ లో ఉంది ఒకటి, దాని కింద డాక్టర్ భవానీ అని ఉంది. మీరు ఏ రకంగా డాక్టర్?
నేను పెట్టుకోలేదు. ఇప్పుడు పబ్లిక్ వాళ్ళు పెట్టారు కాబట్టి.
ఆ పేజ్ ఎవరు క్రియేట్ చేశారు?
అది నా ఇష్టం.
పబ్లిక్ వాళ్ళు అని కూడా పెడతారు, మరి అదెందుకు పెట్టుకోలే?
నువ్వే దానికి అది నా ఇష్టం. నా అకౌంట్. నువ్వేమి నా రిలేటివ్స్ కావు, అక్కవి కాదు, ఏమి కాదు కదా!
అదే అదే పేజ్ ఉపయోగించి అదే పేజ్ ఉపయోగించి నేను నీ మీద కేసు పెడితే బొక్కలో నొక్కితే బయటికి కూడా రావు తెలుసా?
నువ్వు కొ
ఎందుకంటే ఆరు సంవత్సరాలు వాళ్ళు కష్టపడి నిద్ర తిండి లేకుండా కష్టపడితే ఎంబీబీఎస్ సర్టిఫికేట్ వస్తుంది. తరువాత టూ ఇయర్స్ స్పెషలైజేషన్ చేసిన తర్వాత దిగుతారు వాళ్ళు.
నేను నా నేను చెప్పట్లేదు. నేను డాక్టర్ అని.
ఏ రకంగా నువ్వు డాక్టర్ అని పెట్టుకున్నావు?
పబ్లిక్ నాకు పెట్టినారు. పబ్లిక్ నేను పెట్టుకున్నాను.
పబ్లిక్, అవును, పబ్లిక్ పెట్టిన ప్రతి దానికి నువ్వు ప్రొఫైల్ క్రియేట్ చేస్తావు.
ఆ!
మరి పబ్లిక్ లో అదే పబ్లిక్ నిన్ను అన్నారు, అదే పబ్లిక్ నిన్ను అన్నారు, మరి దానిపైన ప్రొఫైల్ క్రియేట్ చేయలే భవానీ అని ఎందుకు క్రియేట్ చేయాలా?
నేను ప్రొఫైల్ క్రియేట్ ఒకసారి చూడండి. నేను ఇంకా మీరు మీరు చెప్పుకుంటే సరిపోదు కదా!
మేమేం చెప్పుకుంటే కాదమ్మా, నేను అందులో క్వశ్చన్లే అడుగుతున్నా.
దానికి పాజిటివ్ కూడా చెప్పాలి కదా! అది ఒక్కటే నెగెటివ్ కాదు కదా!
డాక్టర్ అని ఎలా పెట్టుకున్నా నా క్వశ్చన్ నువ్వు వీడియోస్ చేసిన దానిపైన కూడా కాదమ్మా.
దానికి పాజిటివ్ కదా ఉండేది.
నేను ఈరోజు నిన్ను ఇంటర్వ్యూ పిలవడానికి ముఖ్య కారణం డాక్టర్ అని ఎలా పెట్టావు?
ఏంటది నా ఇష్టం. ఇప్పుడు స్టారు మేడిపల్లి అని పెట్ట నేను డాక్టర్ అని చెప్పట్లేదు కదా!
నీ ఇష్టమా?
వాళ్ళు పెట్టారు, వాళ్ళని అడగండి పోయి.
వాళ్ళు పెట్టారమ్మా, మరి వాళ్ళు పెట్టినప్పుడు నువ్వు ఎందుకు తీసుకోలేదు?
సమరం కూతురు, సమరం కూతురు, సమరం చెల్లి, సమరం. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా పలానా అమ్మాయి మా అచ్చం కూతురు లెక్కుంది, పలానా వాళ్ళు మా కొడుకు లెక్కున్నాడు అంటే పోలుస్తున్నారు కానీ ఏదో నేను అదే అన్నట్టు కాదు కదా. వాళ్ళు నన్ను పోలుస్తున్నారు.
అమ్మా డాక్టర్ అనే దానికి
ఏంటంటే నా బ్రెయిన్ బట్టే వాళ్ళకి లా కొద్దిగా చెప్పుతుంది, కొద్దిగా చెబుతుంది అని.
సరే భవానీ గారు నేను ఒకటి ఒకటి అడుగుతా. సరే మీరు చెప్తున్నారు, మీ కంటెంట్ కొంతమందికి యూజ్ అవుతుంది, మీ మాట ప్రకారంగా వెళ్దాం.
హ్మ్. ఇప్పుడు అన్నారు కదా, ఇప్పుడు నేను చెప్పేది వినండి.
వినండి, లాయర్ లాయరు వినండి వినండి లాయరు, డాక్టరు, టీచరు, we complete ఒక డిఫరెంట్ స్పెషలైజేషన్స్, అవునా? వాటికి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, అవునా?
అంటే ఇప్పుడు నాకు రెస్పెక్ట్ లేదు అన్నట్టు.
ఆహా, ఒక రెస్పెక్ట్ ఉంది.
ఇప్పుడు నేను
ఏ హాస్పిటల్లోకి వెళ్ళైనా ఇక్కడ ఇద్దరు కెమెరామ్యాన్లు ఉన్నారు, రమేష్ గారు, ఫిరోజ్ గారు. ఆ ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళి మీరు డాక్టర్స్ ని ఇష్టం వచ్చినట్టుగా తిడతారా? పోనీ ఆ డాక్టర్స్ కి వచ్చే వీడియోస్ కింద కమెంట్స్ ఈమెకు వచ్చినట్టుగా వస్తున్నాయా?
ఇప్పుడు నేను డాక్టర్ అని నీతో చెప్పానా?
నువ్వే అన్నావు కదా కెమెరాలు రికార్డ్ అయినాయి వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు పెట్టారు కాబట్టి నేను పెట్టుకున్నా. నీకు సరిగ్గా అర్థం కావట్లేదు.
అదే వాళ్ళు వాళ్ళు ఏం చెప్తే అది పెట్టుకుంటా.
వాళ్ళు పెట్టారు కాబట్టి ఇప్పుడు పబ్లిసిటీ అది అయ్యింది.
ఏమని చెప్పారు?
ఇప్పుడు పబ్లిసిటీ అట్లా అయింది.
ఏమని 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 పబ్లిసిటీ అయింది?
నా సొంతంగా నేను పెట్టలేదు. డాక్టర్ భవానీ అయింది.
ఏమని?
డాక్టర్ భవానీ అని అయింది.
ఓకే, అంటే నువ్వేం చదవకుండానే ఏం చేయకుండానే డాక్టర్ భవాని, దాని వల్ల ఎవరిదన్నా ప్రాణం పోతే, దాని వల్ల ఎవరిదన్నా ప్రాణం పోతే ఎట్లా అని నేను అడుగుతున్నా.
అమ్మా నీకు అర్థమవుతుందా? ఏం ప్రాణం పోతుంది? నేను చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
అవును, ఇప్పుడు ఏం పాజ్ రేపు పొద్దున నీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, ఆహా ఆడపిల్లనే కదా నీకున్నది, అదే ఆడపిల్ల రేపొద్దున ఈ వీడియోలు చూసి నలుగురిలోకి వెళ్తే ఏం చేస్తది?
ఆ నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు నీకు. నువ్వు ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు. ఏం చేయదు. నువ్వు నువ్వు నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు.
ఇంకొక వేరే వాళ్ళకి ఒక ఆడపిల్ల ఉందనుకున్నా, మీ వీడియోలు చూసినప్పుడు ఆ పాప ఎలా రియాక్ట్ అవ్వాలి ఆ వీడియోకి?
చెప్పు.
ఈ రోజు సోషల్ మీడియా అనేది ఆ పిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళకి యూజ్ చేస్తారు.
చూడమన్నారు? ఎవరు చూడమన్నా? నేను చూడమన్నా? నా వల్ల కూర్చో అయితే ఏం చేయాలి?
స్క్రోలింగ్ లో నీ వీడియో వస్తుంది కాబట్టి చూడరా వాళ్ళు?
అయితే ఏంది, నా వీడియోలు ఒక్కటే కాదుగా, నేను ఒక్కదాన్నే కాదుగా, ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు.
నీ వీడియోల వల్ల వాళ్ళు చెడిపోతున్నారా నేను అంటున్నా. మీ వీడియోల వల్ల మీ వీడియోల వల్ల చిన్న పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అనేది నా క్వశ్చన్.
పెట్టుకుంటే ఇన్స్టాలో పెట్టుకుంటున్నారు, దానికి ఏంటి యూస్ఫుల్? ఎఫెక్ట్ అయితే నా నే నా వల్ల అయితే నేను అవ్వనంటున్నా.
అంటే నీ వల్ల సమాజం ఎటువైనా నీకు సంబంధం లేదా?
నేను ఆ మాట అనడం లేదు, నువ్వు అంటున్నావు.
అవును, మరి నేను నేను ఇప్పుడు మీ వీడియోల వల్ల
నువ్వంటే సరిపోదు కదా, నువ్వంటే సరిపోదు.
భవానీ గారు నేను చెప్తున్నా, ఇదే మాట పైన ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ ఒకవేళ ఏ ఇంటర్వ్యూలను అన్నా కూడా డాక్టర్ భవానీ అని ఎవరైనా ఛానల్ మెన్షన్ చేసినా, ఎట్ the same time మీరు ఎక్కడైనా మెన్షన్ చేసినా కూడా నేను మీ మీద కేసేస్తా.
మీరేం చేసినా వేసుకోండి. ఇదే ఇంటర్వ్యూ తీసుకునే వాళ్ళ మీద వేసుకోండి, నా మీద కూడా వేసుకోండి.
అండ్ ఛానల్స్ వాళ్ళకి చెప్తున్నా, ఎవరైతే ఈమెని డాక్టర్ భవానీ అని ఎక్కడన్నా ఇంటర్వ్యూలలో కనుక మెన్షన్ చేసినా లేదా ప్రీవియస్ ఇంటర్వ్యూల గురించి కానీ ఎక్కడైనా మాట్లాడి ఉన్నా అవి రిమూవ్ చేయకపోతే డాక్టర్ సైడ్ నుండి నేను క్వశ్చన్ చేస్తున్నా, నేను డెఫినెట్ గా మీ మీద కేసులు పెడతా.
వాళ్ళకి తెలియనే చెప్తుంది అని మీరు ఒక పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా ఉంటుంది.
సరే, మీ వీడియోల నుండి ఎగ్జాక్ట్ గా సరే సరే
అది పర్టికులర్గా నెగిటివ్గా ఆలోచిస్తే మీకు నెగిటివ్గానే అనిపిస్తుంది.
సరే నాకు నెగటివ్ గా కనిపిస్తుంది అనుకుందా.
మీకు అట్లా అనిపించవచ్చు,
మీ వీడియోల గురించి మీ పాజిటివ్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
పాజిటివ్గానే ఉంది. కాకపోతే ఐదు ఒక ఐదు వీడియోలు నాయి నెగిటివ్గా పెట్టిన, నాకు నేను చెప్తున్నా కదా నెగిటివ్గా పెట్టిన, ఎందుకంటే వాళ్ళ బ్యాడ్ కామెంట్స్ బట్టి నాకు కోపం వచ్చి అలా పెట్టినా తప్ప నేను అసలు పెట్టాను కూడా.
అదే ఏ రకంగా, ఎందుకు ఎందుకు ఈ అది కోపంగా అస్సలు ఏ రకంగా లేదు. ఇంకొకటి కూడా ఇంకో కమెంట్ కూడా ఏమొచ్చిందంటే, నేను ఆల్రెడీ కూకట్పల్లికి వచ్చినాను, దాన్ని వేసి వచ్చాను అని కూడా వచ్చింది.
నాది ఫేస్ అట్లాంటిది పెట్టుకొని ఎట్లా ఎట్లా అలాంటి వాళ్ళ కోసమే, అట్లాంటి వాళ్ళ అట్లాంటి వాళ్ళకే పెట్టిన.
కమెంట్స్ కి రియాక్ట్ అవ్వరు కదా భవానీ గారు, మరి ఈ రోజు ఎందుకు కమెంట్స్ కోసం వీడియోలు చేస్తున్నారు? నీ వల్ల సమాజం చెడిపోతుంది, నా చుట్టుపక్కన నేనేం సో ఇది బిజినెసా?
ఎందుకు ఉండదు? నువ్వేమి నాకేం పెట్టట్లేదు కదా, నువ్వేం నాకేం పెట్టట్లేదు కదా, నువ్వేం నాకు పెట్టట్లేదు.
సో ఇది బిజినెసా?
ఇది బిజినెస్ అని ఓ పోయి బట్టలిప్పు తిరగట్లేదు కదా, బట్టలిప్పు తిరగట్లేదు కదా.
ఇది బిజినెసా? సరే, ఇప్పుడు సెక్స్ అనేది సెక్స్ అనేది మీ దృష్టిలో ఏంటి?
సెక్స్ అనేది మీకు బూతు, మాకైతే చెప్పేదా.
నాకు బూత్ అని నేను ఎక్కడ చెప్పాను? నాకు బూత్ అయ్యిండి ఉంటే నేను ఇలా వీడియోలు కదా!
మరి నువ్వు ఇప్పుడు ఏమన్నా డాక్టర్‌తో నువ్వు ఎట్లా కంపేర్ వాళ్ళు మంచిగా చెప్తున్నారు ఇంకా డీటెయిల్‌గా, డీటెయిల్‌గా. నేను అవి చూడకుండా నా సొంత నాలెడ్జ్‌తో నేను చెప్తున్నా.
ఏది డాక్టర్లు కూకట్పల్లికి రండి, కమెంట్లలో పెట్టండి, నాతో వేయించుకోవాలంటే అని చెప్తున్నారా?
అవి చెప్పిన ఇప్పుడు చెప్పానా లేదా నీకు?
ఏం చెప్తున్నారు?
ఐదు వీడియోలు నెగెటివ్‌గా ఉన్నాయి. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ బట్టి.
ఆ ఐదు వీడియోలు కూడా నువ్వు పెట్టుకున్న ఏదైతే డాక్టర్లు ఉన్నారో ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ మాట్లాడుతున్నావు కదా.
ఏమని?
సరే, మీరు ఈ ఆర్గ్యుమెంట్ పక్కన పెడితే స్ట్రైట్ క్వశ్చన్ నాది, సెక్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
చెప్పండి. సెక్స్ గురించంటే
నేను బూతులా చూడట్లేదు, మీ ఒపీనియన్ ఏంటి?
బూతుగా ఇప్పుడు హస్బెండ్, వైఫ్ మంచి ఒక రిలేషన్‌షిప్‌లో ఉండాలనే నా టాపిక్ అంతా నేను చెప్తున్నా. బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల
హస్బెండ్ వైఫ్స్ గురించి టాపిక్ టాపిక్ వెళ్దాం.
చెప్ టాపిక్.
హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉండాలని మీ ముఖ్య ధ్యేయం, ముఖ్య ధ్యేయం అవునా?
కలిసి ఉండాలని నేను చెప్తున్నాను. అదే.
అదే వీడియోలు చిన్న పిల్లోళ్ళు, అబ్బాయిలు అయి ఉండొచ్చు, అమ్మాయిలు అయి ఉండొచ్చు, టీనేజ్ వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా కానీ ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటది?
ఇప్పుడు చాలా మంది అవే నాయి కాదు. అవి ఇంకా చ
సబ్జెక్ట్ ఇప్పుడు మీరు ఇంకోటి కూడా అనొచ్చు, డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేసే సిచ్యువేషన్స్ వేరు, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వేరు. ఇంత బోల్డ్గా మీరు వీడియోస్ పెడుతున్నప్పుడు అది ఎంతమంది చిన్న పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు తెలుసా?
ఇప్పుడు ఫోన్‌లు ఎవరేమని చెప్తున్నారు?
తెలిసే చేస్తున్నారంటే
ఫోన్‌లు ఎవరేమని చెప్తున్నారు పేరెంట్స్‌కి? పేరెంట్స్ చూడాలనే నేను ఆ వీడియోలు చెప్తున్నా.
ఫోన్లు ఎవరి
ఈ చిన్న పిల్లలు చూడండమ్మా నేనేం చెప్పట్లేదు. హ్మ్.
పేరెంట్సే ఇట్లా బిహేవ్ చేస్తున్నప్పుడు, ఇలాంటి వీడియోస్ చేస్తున్నప్పుడు ఆ పిల్లల్ని సమాజంలో ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తారు? నాది మంచి కంటెంట్ కాబట్టి మా అమ్మ మంచిగానే తీస్తుందని చెప్తది.
ఇది మంచి కంటెంట్.
హ్మ్. మరి?
అదే మీ హస్బెండ్ అయినా మీకు వీడియోస్ అన్ని షూట్ చేసేది
అట్లా ఏం లేదు. నా సొంతే నేనే.
మీరే షూట్ చేసుకుంటారు. ఈ ఐదు వీడియోలు చేసినప్పుడు కూడా మీ హస్బెండ్ మిమ్మల్ని ఏమనలేదా?
అన్నాడు. ఎందుకు అట్లా చేసినావు? డిలీట్ చేశా అన్నాడు.
మరి ఎందుకు చేయలా?
ఎందుకు డిలీట్ చేయాలా?
అంటే నీ హస్బెండ్ మాట కూడా నువ్వు విననంత క్రాస్ వెళ్ళిపోయావా?
విననంత సేపు అంత లేదు. మా ఆయన మాట విన్నాను కాబట్టే నేను తల వంచుకొని తాళి కట్టించుకున్నా. మా ఆహ్, జాబ్ కూడా చేయకంటే జాబ్ కూడా మానేసి ఇంట్లో కూర్చుంటున్నా.
తల వంచుకొని తాళి కట్టించుకున్నావు కానీ వీడియోలు డిలీట్ చేయలేవు. నేను నా క్వశ్చన్ వీడియోలు మరి మీ హస్బెండ్ చెప్పిన తర్వాత కూడా ఎందుకు నువ్వు డిలీట్ చేయలేదు అని అడిగిన.
ఆయనకి చెప్పే విధానంలో చెప్పినా మరి.
అదే అదే ఏం చెప్పారు అని అడుగుతున్నా ఎక్స్ప్లెనేషన్.
వాళ్ళు అట్లా బ్యాడ్ కామెంట్ పెట్టారు బావ. వాళ్ళకి నేను చెప్పాను. ఇట్లా చెప్పానంటే వాళ్ళకి ఎట్లాగో బుద్ధి లేదు.
బ్యాడ్ కమెంట్ పెట్టే వాళ్ళకి
మరి నీకన్నా ఉండాలి గదా! నువ్వు కూడా ఆ వీడియో డిలీట్ చెయ్యంటే నేను డిలీట్ చేసే పద్ధతిలో నేను చేస్తాను అని చెప్పిన.
ఓకే, నార్మల్గా నెగటివ్ కమెంట్స్ వచ్చినాయి, నువ్వు చేస్తుంది మంచిదే అని నువ్వు అనుకుంటున్నావు కదా, దానికి నెగటివ్ కమెంట్లు వచ్చినప్పుడు రియాక్ట్ అయ్యే విధానం ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెగటివ్ కమెంట్లకి నేను రియాక్ట్ అయ్యి వీడియోలు పెట్టాను అన్నావు, అవునా?
హ్మ్. హ్మ్.
దానికి వీడియోలు ఎలా ఉండాలి?
ఎట్లుండాలి? కోపంగా ఉంటే ఒక అమ్మాయిని తిట్టినా ఇట్లాగానే. ఆ అమ్మాయి ఆ వీడియో పెట్టుకొని ట్రోల్స్ బాగా చేసుకుంటాంది. ఇంక బతుకుతాంది. బతకని అని వదిలేసిన. ఆ అమ్మాయి మీద ఇప్పుడు నెగెటివ్‌గా ట్రోలేసిన ఒక అమ్మాయి నన్ను బాగా నెగెటివ్‌గా చేసింది. ఆ అమ్మాయి మీద ట్రోలేసిన. ఆ వీడియో పెట్టుకొని ఇంకా ఫేమస్ అయిపోయింది. అట్లా ఫేమస్ అవ్వటం నాకిష్టం ఉండదు కదా! నన్ను పెట్టుకొని ఇంకోళ్ళు ఫేమస్ అవుతున్నారు ఇప్పటికి గూడా.
మిమ్మల్ని పెట్టుకొని వంద మంది ఫేమస్ కానివ్వండి, నా క్వశ్చన్ అది కాదు.
హ్మ్.
వాళ్ళకి సిగ్గులేదు ఫస్ట్ ఫేమస్ ఈ రకంగా ఫేమస్ అవ్వాలనుకున్న వాళ్ళకి.
హ్మ్. ఏమో మరి.
నా క్వశ్చన్ ఏంటంటే మీ ఐదు వీడియోలు నెగటివ్ కమెంట్స్కి రియాక్ట్ అవ్వాలనుకున్నప్పుడు మీ వీడియోస్ ఏ రకంగా ఉండాలి?
ఏం చేద్దాం మరి?
కూకట్పల్లికి రండి, నాతో ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు నాకు కమెంట్ బాక్స్ లో పెట్టండి, మంచిగా ఉన్న వాళ్ళని.
మీకు చెప్పాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు మీకు చెప్పాను మరీ మరీ తీసుకొచ్చి మీరు చెప్పొద్దు. ఎందుకంటే ఫైవ్ వీడియోస్ ఉన్నాయి నెగెటివ్‌గా అని చెప్పిన.
అదే అమ్మా, ఆ ఫైవ్ మీకు కోపం వచ్చినప్పుడు మీరు ఎలా, ఇప్పుడు మీరు చేసే కంటెంట్ కి మీకు బ్యాడ్ గా అనిపించింది, మీరు బాగా హర్ట్ అయినారు.
చెప్పాను గదా! ఒక్ హ్మ్.
హర్ట్ అయినప్పుడు వీడియోస్ ఎలా ఉంటాయి, ఏ పద్ధతిలో వార్నింగ్ వీడియోస్ వెళ్ళాలి, కానీ మీ వీడియోస్ ఎలా వచ్చాయి అని అడుగుతున్నా.
వార్నింగ్ వీడియో ఒక అమ్మాయికిచ్చాను. వార్నింగ్ ఇచ్చిన ఒక అమ్మాయి. ఆ అమ్మాయి నా వీడియోస్ పెట్టుకొని వైరల్ అవుతాంది. నాకిష్టం లేదు.
అందుకని మీరు ఇలా రండి, మీరు ఇలా చెయ్య, అది ఎవరికైనా సరేరా ఒకసారి నువ్వు చెక్ చేసుకో, ఆ వీడియో నిజంగా వేరే నెగటివ్ కామెంట్స్ కి రియాక్ట్ అయినట్టుగా ఆ వీడియోస్ ఉన్నాయా?
ఈ విధంగా చెప్పినా వాళ్ళకి. హ్మ్. నాకైతే ఇట్లాగే అనిపించింది. అట్లయితే లేదని చెప్తున్నాను గదా!
లేదు కదా, నువ్వే యాక్సెప్ట్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ఆ వీడియోస్ కూడా దాన్ని చూస్తున్నప్పుడు ఇప్పటి వరకు ఉన్న సపోర్ట్ చేసే వాళ్ళు దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి?
చెప్పాను కదా! మీకు ముందుగానే. మీకు ముందుగానే చెప్పా నేను. నేను మీకు ముందుగానే చెప్పా. ఫైవ్ వీడియోస్ అయితే నెగెటివ్‌గా ఉన్నాయి అని చెప్పా. మిగతాయన్ని పాజిటివ్‌గానే చేశా.
ముందుగానే చెప్పా ముందుగానే చెప్పా అంటున్నావు, కానీ ముందుగానే మీ హస్బెండ్ కూడా చెప్పిండు మీకు అవి డిలీట్ చెయ్యండి అని, కానీ అయినా నువ్వు డిలీట్ చేయలే.
హ్మ్. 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 మా ఆయనకి చెప్పే పద్ధతిలో చెప్పాను. తను కూల్ అయిండు. మీకు కూల్ అవ్వకపోతే ఇంక మీ ఇష్టం అది.
క్రోమ్ అంటే మీ దృష్టిలో ఏంటి?
ఇంక నాది భూతద్దంలో భూతగాని చూస్తారా ఏంటి మరింక?
నేను ఎందుకు చూస్తా, నేను అడుగుతున్నాను రా, క్వశ్చన్ కూడా అడగద్దా?
హ్మ్. హ్మ్. చెప్పు.
క్రోమ్ అంటే మీరు ఏమనుకుంటున్నారు?
మీరేమనుకుంటున్నారో చెప్పండి?
నేను అనుకునేది నాకుంది, మీరు చెప్తేనే.
నా నేననుకునేది నాకున్నది.
మీరు లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడినప్పుడు క్రోమ్ అనేది మాట్లాడుతున్నారు కదా, సో నే ఎగ్జాక్ట్ మీనింగ్ నాకు అక్కడ రాలేదు కాబట్టి నేను ఇక్కడ నేను కూర్చోబెట్టి అడుగుతున్నా, క్రోమ్ అంటే మీ దృష్టిలో ఏంటి అని.
హ్మ్. మీకు తెలిసింది గదా మరి. మీకు తెలిసింది గదా! నా దృష్టిలో అయితే భూత భూతు పదమే.
క్రోమ్ అంటే, క్రోమ్ అనేది బూతు దేనికి?
ఇంకా వీడియోస్ ఉంటాయి గదా! అంతా.
వీడియోస్ ఉండేది క్రోమ్లో
ఇప్పుడు నాది క్రోమ్‌లోకెళ్ళాలా అయితే?
విన ఆహా ఇప్పుడు క్రోమ్ అనేది మీ దృష్టిలో బూతు అంటున్నారు కదా, క్రోమ్ అనే దానిలో ఎన్ని రకాల హెల్ప్ఫుల్ థింగ్స్ ఉన్నాయి తెలుసా?
హ్మ్. హ్మ్.
ఎందుకని టోటల్ ఓవరాల్ క్రోమ్ అని ఒక మీనింగ్ పెడుతున్నా. నువ్వు గూగుల్ డౌన్లోడ్ చేయాలన్నా కూడా క్రోమ్లోకే వెళ్ళాలి.
క్రోమ్ అంటే ఇంకా జనరల్‌గా అందరు భూత భూత పదం, భూత పదం అంటారు అంటారు.
అందరూ చూడట్లా, మీరు మాట్లాడుతున్నారు క్రోమ్ని.
వాళ్ళన్నారు కాబట్టే నేనంటున్నా. నాకేం తెలుసా క్రోమ్ గురించి?
ఒక వైఫ్ ఎలా ఉండాలి?
నేను బానే ఉన్నా.
మీరు బాగానే ఉన్నారు ఫిజికల్గా, మెంటల్గా కాదు.
హ్మ్.
వైఫ్ అనే వైఫ్ అనే ఒక సబ్జెక్ట్ అనుకుంటే తల్లిగా చెయ్యాల్సిన పనులేంటి, ఒక వైఫ్గా ఉండాల్సిన పనులేంటి?
మెంటల్‌గానే ఏమైనా అనుకోండి. మీరు పాజిటివ్‌గా అన్నంత మాత్రాన, నెగెటివ్‌గా అన్నంత మాత్రాన హ్మ్.
నార్మల్గా రోడ్డు పైన పడుకుంటారు చూడు, ఇల్లులు అవి ఇవి లేక, వాళ్ళే సంసారాన్ని మొత్తం చుట్టూ కప్పుకొని చేస్తారు. ఇప్పుడు మీరు డాక్టర్ సమరం గారితో మీరు మళ్ళీ మీరు పోల్స్తున్నారు, వేరే వాళ్ళు పోలుస్తున్నారు.
మీరు ఎంతైనా అనుకోండి. నేను పోల్చుకోవట్లేదు. కరెక్టే వినండి.
డాక్టర్ సమరం అనే వ్యక్తి చదవకుండానే డాక్టర్ పొజిషన్లోకి వచ్చిందా?
హ్మ్. డాక్టర్ సమర అనేది లేదు. అట్లా నేను అనడం లేదు. మీరంటున్నారా?
నేను అనట్లా, అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
అంటున్నారా అనడానికి క్వశ్చన్కి ఉన్నో నేను ఫిక్స్ చేయడానికి రెండింటికి తేడా ఉంది కదా.
చదువుకున్నట్టయితే ఇంకా డీటెయిల్‌గా చెప్పేదాన్ని. నేను ఆ టాపిక్కే చదువుకోకుండా చదువుకో చదువుకోలేదు కాబట్టి ఇంకా డీటెయిల్‌గా చెప్పేదాన్ని.
డీటెయిల్ గా చదువుకున్నా వాళ్ళనే కదా మరి డాక్టర్ అంటున్నారు.
ఇంకా నేను చదువుకో ఇప్పుడు నేను చదువుకోలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం చెప్తున్నా. అదే చదువుకున్నట్టయితే ఇంకా చెప్పేదాన్ని గదా!
కొంచెం అన్నా సెన్స్ ఉందా అసలు?
నీకు లేదు కాబట్టి, నీకు లేదు కాబట్టి నువ్వు ఇంటర్వ్యూ పిలిచి నువ్వు నీకు తిరుగుతుంది కాబట్టి పిచ్చి పిచ్చి క్వెషన్‌లు, పిచ్చి పిచ్చి కామెంట్‌లు.
కొంచెమన్నా బుద్ధి బుర్ర మైండ్ లో ఏమన్నా తిరుగుతుందా? కాదు, డాక్టరు పిచ్చి పిచ్చి క్వశ్చన్లా డాక్టర్ అని ఎందుకు పెట్టుకున్నావు అంటే ఆన్సర్ లేదు, నా ఇష్టం అంటావు.
అవును. అది నా ఇష్టం. నువ్వెవరు నన్ను అనడానికి?
మళ్ళీ డాక్టర్ చదివినావు, డాక్టర్ చదవకుండా డాక్టరేట్ ఎట్లా వచ్చిందమ్మా అంటే దానికి ఆన్సర్ లేదు.
నువ్వె నువ్వెవరు నన్ను అనడానికి?
దీనికి ఓవరాల్ సంబంధించిన డాక్టర్స్ ఏమంటారు అంటే దానికి సంబంధం.
నువ్వెవరు నన్ను అనడానికి? నువ్వెవరు న
నేను యాంకర్ని, నేను బరాబర్ అడుగుతా, నేను ఉన్నది మీడియాలో, నువ్వు అట్లా డాక్టర్ అని పేరు పెట్టుకున్నావు.
ఆ!
ఒక డాక్టరే అంత చదువులు చదివిన తర్వాత ఏదన్నా చిన్న తప్పు జరిగితే ఆ డాక్టర్ ని కోట్ల చుట్టూ తిప్పుతారు తెలుసా?
నువ్వెవరు? అసలు నువ్వేమన్నా చేసుకో.
ఏదన్నా ప్రాణం పోతే నీ వల్ల చిన్న పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు.
ఓ అయ్యిన వాళ్ళు చూపిచ్చు.
ఆ?
చూపిచ్చు.
నీ వల్ల నీ కింద కామెంట్లే ఉన్నాయి కదా, పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారా?
చూపించమ్మా. మాటలు మాట్లాడకు.
నీ కింద కామెంట్లే చూడు, కామెంట్లు చూడు.
మాటలు మాట్లాడకు. మాటలు మాట్లాడకు నువ్వు. మాటలు మాట్లాడకు.
కంటిన్యూగా నాకు ఒక త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి, దీంతో నేను ఇంటర్వ్యూ ఆపేస్తాను.
హ్మ్.
ఆర్గ్యుమెంట్ కాదు లేకపోతే ఇంకేదో కాదు, కంటిన్యూగా అడుగుతాను. ఓకే, మీరు ఈ వీడియోస్ బిజినెస్ కోసం చేస్తున్నారా, ఫేమ్ కోసం చేస్తున్నారా?
చెప్పండి. నేను దేనికోసం చేయట్లేదు. ఒక మంచి మెసేజ్ ఇస్తున్నా.
ఎందు
అది చాలు తృప్తి అనిపిస్తది. హ్మ్.
ఓకే, మెసేజ్ ఓరియంటెడ్ ఇది.
హ్మ్.
సో మీకు ఎలాంటి యూజ్ లేదు. ప్రమోషన్స్ ఏమన్నా వస్తే చేస్తున్నారా?
వస్తున్నాయి గానీ చేయట్లే ఇంకా. అంటే వాళ్ళు కొంచెం ఫేక్‌గా ఉన్నారు. ప్రమోషన్‌లయితే ఇస్తాం. దానికి తగ్గ అమౌంట్ గూడా ఇస్తాం. కానీ వాళ్ళ పద్ధతి బాలే.
అంటే ఏ రకంగా
చూసే పద్ధతి.
చూసే పద్ధతి అంటే ఏ రకంగా, అంటే ఏ ఏ ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు ప్రమోషన్‌లు అంటున్నారు.
ఉమ్.
ఆహ్, ఒక ఐదు వేలు, పది వేలన్నా ఇస్తాము. ఖచ్చితంగా వీడియో తీసి పెట్టండి ఒక మూడు వీడియోలు అంటున్నారు.
ఉమ్.
సరే అంటున్నా. మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారు ఆడకెళ్తే వల్గర్‌గా మాట్లాడుతున్నారు.
ఏమని?
వస్తావా?
ఉమ్.
ఒక ముప్పై అన్నా ఇస్తామా అంటున్నారు. ఇంకా అట్లాంటి వాళ్ళకి ఎట్లా తీయాలనిపిస్తది నాకు?
మరి కంటెంట్కి రిలేటెడే కదా అడిగింది.
కంటెంట్ అంటే ఇప్పుడు మంచి కంటెంట్ తీసిన వాళ్ళు కూడా వస్తావా అంటారు. వాళ్ళది తప్పు లేదు గదా!
అదే.
ఇప్పుడు చూసే పద్ధతిలో ఉంటది.
ఉమ్.
అర్థమైందా? ఇప్పుడు నేనే పిచ్చి డ్రెస్ ఏసుకుంటే చూడరు. మంచి డ్రెస్ ఏసుకుంటే చూస్తారు. అట్లాగే ఉంది సమాజం.
ఓకే, సో మీరు అలా ఆలోచిస్తున్నారు, తప్పు తప్పు మీది కాదులే. కానీ నెక్స్ట్ ఇప్పుడు ఇది బిజినెస్ కోసం కాదు, కానీ దీని నుండి వచ్చే ప్రమోషన్స్ కానీ డబ్బులు కానీ మీరు తీసుకుంటారు. అంటే మంచిగా వస్తే మాత్రం చేయడానికి రెడీగా ఉన్నారు.
ఎవరు తీసుకోకుండా ఉంటారు చెప్పండి?
అదే అందుకే నేను అనింది కూడా, బిజినెస్ కోసమా లేదంటే ఫేమ్ కోసమా అని అడిగిన.
హ్మ్. ఫేమ్ కాదు. ఏం కాదు.
ఇంకొకటి కూడా క్వశ్చన్ ఏముందంటే, మీరు స్ట్రైట్గా అడుగుతా క్వశ్చన్, మీరు హర్ట్ అయినా దీని తర్వాత ఇంకా ఎలా రియాక్ట్ అయినా నాకు సంబంధం లేదు.
చెప్పండి.
మీరు పెట్టిన ఆ ఐదు వీడియోలు గురించి కూడా ఇంక్లూడింగ్తో అడుగుతున్నా. ఓకే, మీరు డబ్బులు ఇస్తే పడుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, అందుకే ఇలాంటి కంటెంట్ చేస్తున్నారు.
అనేటోళ్ళు అంటారు. పట్టించుకోను. ఇప్పుడు చెప్పా గదా! అసలు నేను దేన్ని దేకనని. కొన్ని రోజులు
ఇజ్జత్ కావాలా డబ్బులు కావాలా?
హ్మ్.
ఇజ్జత్ కావాలా డబ్బులు కావాలా? I mean పరువు కావాలా డబ్బులు కావాలా?
నాకేది వద్దు. ఏది వద్దు. మంచి మెసేజ్ ఇస్తున్నా చాలు.
సో నీకంటూ ఇజ్జత్, విలువలు, పరువు ఏం లేవా?
దేనికని ఆన్సర్ లేదు. నాకున్నాయి కాబట్టే నేనేం బట్టలు ఇప్పదీసి
ఆడపిల్లగా ఉన్నందుకు ఆడపిల్లగా ఉన్నందుకు నార్మల్గా మాట్లాడతారు కదా, కట్టు బొట్టు తీరు అన్ని పద్ధతిగా ఉంటేనే విలువ విలువనిస్తారు అనేది మాట్లాడతారు కదా. సో కట్టు బాగానే ఉంది, బొట్టు బాగానే ఉంది, మాట్లాడే పద్ధతి బాగాలేనప్పుడు చూసే చూపు కూడా మారిపోద్దిగా.
ఇప్పుడు పాజిటివ్ వీడియోలు గూడా నెగెటివ్‌గానే వస్తావా అంటున్నారు.
నేను అందుకే అడుగుతున్నా, పాజిటివ్ వీడియోలు తీశారు కాబట్టి అవి రీచ్ రీచ్ రాలేదు కాబట్టి ఈ వీడియోలు తీస్తున్నారు అన్నప్పుడు ఫేమ్ కోసమే కదా.
హ్మ్. వాళ్ళు ఫేమ్ చేశారు. నేను ఫేమ్ అవ్వదామని నేనేది హ్మ్.
నేను అదే అదే ఫేమ్ కోసం కాదు అన్నప్పుడు అదే వీడియోలు కంటిన్యూ చేయాలి కదా భవానీ గారు, ఎందుకని కంటెంట్ మార్చారు?
ఫేమ్ కోసం కాదు. ఈ వీడియోస్ అంటే డాక్టర్ సం
మంచి వీడియోలే చెయ్యాలి కదా. ఇప్పుడు మీరు డాన్స్ వీడియోలు చేశారు, సింగింగ్ వీడియోస్ ఏవో సంథింగ్ చేసుకున్నాను అన్నారు, ఫేమ్ అవసరం లేదు మీకు, అలానే డబ్బులు కూడా అవసరం లేదు అని మీరే అంటున్నారు.
హ్మ్. ఒక అమ్మాయి గురించి చెప్పాను గదా! ఒక అమ్మాయి ప మంచిగా సెటిల్ అయింది. తన జీవితం లాగా వేరే జీవితాలు హ్మ్.
అడిగినప్పుడు చెప్పడం వేరు, దాన్ని తీసుకొచ్చి నేను ఇక్కడనే కంటెంట్ లా చేస్తాను అని చెప్పడం వేరు.
అవి రెండు వీడియోలు పెట్టడం వల్ల తెలియని వాళ్ళకి గూడా నాకిట్లా డౌట్‌లున్నాయి అక్క అంటేనే చెప్తున్నా. ఇప్పుడు చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి మరి.
సరే నేను అడిగి ఓకే, డౌట్స్ ప్రకారంగా మీరు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇజ్జత్ కావాలా ఏంటి? ఇజ్జత్గా బతకాలని ఉండాలా లేదంటే ఇలా బతు
ఇజ్జతేముంటది? ఇజ్జత్‌గా బతుకుతున్నా. నేను ఇజ్జత్‌గా బతుకుతున్నా. నువ్వు ఇజ్జత్ లేదన్నంత మాత్రం హ్మ్.
లక్షల మందిలో మిమ్మల్ని చూసే చూపు ఎలా ఉందో మీకు తెలుసుగా. భయం, నీ నీకు నచ్చని కమెంట్స్ కోసమే నువ్వు అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటావు కదా కమెంట్స్ చూసుకొని, మరి ఇంత దేనికి పట్టించుకొని నువ్వు ఎందుకని మరి ముప్పై వేలు ఇస్తాము రా అంటే పోలేదు మరి?
ఎవ్ నేను దేనికి పట్టించుకోనసలు. ఎందుకు పోతారు మరి చెప్పండి?
అంత ఓపెన్గా మీరు చెప్తున్నారు, కూకట్పల్లికి రమ్మంటున్నారు, కూకట్పల్లి కుదరదని చెప్పి ఇక్కడ వాళ్ళు రమ్మంటున్నారు.
హ్మ్. అది వాళ్ళ నెగెటివ్‌గా బట్టే నేను ఆ మాటలు మాట్లాడాల్సొచ్చిందని గూడా చెప్పా మీకు.
సో మీకు పరువు ఇజ్జత్ అంటే
పరువు, ఇజ్జత్ ఉంది కాబట్టే నేను మంచిగా తీస్తున్నా. నువ్వన్నంత మాత్రాన నేనే అయిపోలేను కదా!
పరువు ఇజ్జత్ ఉంది, పరువు ఇజ్జత్ ఉంది. మీ అత్తమామలు ఈ కంటెంట్ చూసారా?
చూసారు.
ఏమన్నారు?
ఏమంటారు? ఇంకా అవి గూడా నేను చెప్పలేను గదా!
అదే ఎందుకు చెప్పలేవు? సపోర్ట్ చేశారా సపోర్ట్ చేయలేదా చెప్పాలి కదా.
హ్మ్.
ఎందుకంటే
ఏమంటారింకా? ఎందుకంటే పల్లెటూరు గాబట్టి. వరంగల్లు పొలం పనులు చేస్తారు. పొలాలున్నాయి కాబట్టి. ఎందుకు భవాని అట్లా చేస్తున్నావు? చెయ్యకాక అసలు వీడియోలే బంద్ చేసేయి.
పొలంలో కాదు, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నోళ్ళు ఇట్లాంటి వీడియోలు చేసినా కూడా వాళ్ళ అమ్మయ్య ఇజ్జత్గా బతికేటోళ్ళు, పరువుగా బతికేటోళ్ళు ఇలాంటి వీడియోలు వచ్చినప్పుడు అలానే మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్సెప్ట్ చెయ్యరు.
ఏమని?
దాంతో చదువుతో సంబంధం లేదు, జ్ఞానంతో సంబంధం.
హ్మ్.
వాళ్ళు చదువుకున్నారా చదువుకోలేదా సంబంధం లేదు.
మీరు నేను చదువుకున్నానని నేను అద్దనడం లేదు గదా!
వాళ్ళు పొలం పనులు చేసుకునేటోళ్ళు కదా, విలేజ్ వాళ్ళు కదా అవును.
పొలం వ్యవసాయం తప్పు లేదు. ఎందుకంటే లక్షల్లో వస్తున్నాయి.
అవును. తప్పేముంది?
అవి అమ్మినా గూడా లక్షల్లో వస్తాయి గదా!
నేను అదే పొలం పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకి అర్థం కావట్లేదని మీరు అంటున్నారా?
హ్మ్. అర్థం అవ్వట్లేదు అంటలేదు.
హ్మ్.
తీయకమ్మా అంటున్నారంతే.
అదే పొలం పనులు చేసుకుంటుర్రు కాబట్టి తీయకమ్మా అంటుర్రు.
ఆ మాట అనలేదు.
అంటే స్
పొలం పనులు మా అత్త వాళ్ళు చేస్తున్నారు అంటున్నా. తర్వాత ఆ వీడియోలు బంద్ జేయ
వాళ్ళెందుకు వద్దంటున్నారు వీడియోలు? ఆలోచించి అడిగారా?
అసలు వాళ్ళకి ఇట్లాగా మాట్లా
మాట్లాడుకున్నారా? అంటే డిస్కషన్ అయిందా? ఎందుకు వద్దంటున్నారు అత్తమ్మ వీడియోలని మీరు అడిగారా?
ఆ! అడిగినాను చెప్పింది.
ఏమని చెప్పారు?
నేను వాళ్ళకి తెలియనే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా అత్తమ్మ. ఎందుకు చేయొద్దంటున్నావు అంటే, అసలు వద్దమ్మా వీడియోలు. ఎందుకంటే ఇప్పుడు జనాలు వేరేగున్నారు. అవి చేయడం వల్ల రిస్క్ పనులు అని చెప్పింది ఇంక అంతే.
ఓకే. మీరెప్పుడైనా ఫంక్షన్స్‌కెళ్తూ ఉంటారా? ఫ్యామిలీ ఫంక్షన్స్‌కి అక్కడికి, ఇక్కడికి?
చెప్పాను గదా! జాయింట్ ఫ్యామిలీ తొమ్మిది మంది మామయ్యలున్నారు.
అదే. మామయ్యల ముం మామయ్యలు మీతో ఎలా ఉంటారు?
కూతురు లెక్క చూసుకుంటారింక.
కూతురు లెక్క చూసుకుంటారా? వీడియోలు చూసారా?
ఇప్పటి వరకైతే ఏం చూడలే నా వీడియోస్ అయితే. మా అత్తమ్మ చూసింది కాబట్టి లే నేను బ్లాక్ చేసినా కూడా ట్రోల్స్ చూస్తూనే ఉన్నారు గదా!
ఎందుకు అందరిని బ్లాక్ చేసి పడేసిర్రా? ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్‌లు?
ఫేమ్‌లో ఉంది గదా!
ఓకే. ఆ! ఏమనలేదా? ఎప్పుడసలు చూడలే. అత్తమ్మలు, మామయ్యలు ఎవ్వరు చూడలే.
మా అత్తమ్మ చూసింది.
హ్మ్.
మా వదిన చూసింది. కాల్ చేశారు.
హ్మ్.
చెయ్యకు భవాని అలాంటియి.
హ్మ్.
తీసేయి అన్నారు. వాళ్ళకి చెప్పే పద్ధతిలో చెప్పాను.
ఇప్పుడు మీకు ఫ్యామిలీ ముఖ్యమా? వీడియోలు ముఖ్యమా? అనే దగ్గరికొస్తే ఏం డిసైడ్ అవుతావు?
ఫ్యామిలీయే ముఖ్యమంట.
ఫ్యామిలీ ఫ్యామిలీయే ముఖ్యం గదా!
హ్మ్.
ఒక సైడు అత్త వాళ్ళు వద్దన్నారు. మీ సొంత అత్తయ్య వద్దని చెప్పింది.
హ్మ్.
అవునా? మీ హస్బెండ్ కూడా వీడియోస్ డిలీట్ చేయండి అన్నారు.
హ్మ్.
అవునా? మీ వదిన గారు ఇంకా వేరే అత్తయ్యలు కూడా వద్దు భవాని తీసేసేయి అని చెప్పారు. ఇంతమంది చెప్పిన తర్వాత కూడా నేను వాళ్ళకి చెప్పి నచ్చజెప్పుకున్నానని చెప్తున్నావు కానీ వాళ్ళ మాట ఎక్కడ కూడా వినట్లేదు కదా!
నా నేను వినడం అంత చెప్ ఇప్పుడు చెప్పే పద్ధతిలో ఉంటది.
అంటే హ్మ్.
ఇప్పుడు నేను కాలేజీ డిప్లొమా అసలు సివిల్ ఇంజినీరింగ్ అంటే బిల్డింగ్ కన్‌స్ట్రక్షన్స్ అవి.
అవును.
అందులో జాయిన్ అవ్వాలంటే ఓన్లీ బాయ్స్‌కే అంత సాధ్యమైతది. గర్ల్స్ అయితే అలౌట్ ఉండదు.
చాలా మందున్నారు మాకు తెలిసిన వాళ్ళు.
హ్మ్. అలౌట్ ఉండదు.
హ్మ్.
అంత దాన్ని నువ్వు చదవగలుగుతావు, మంచిగా సాధిస్తావు అని మా నాన్న సపోర్ట్ వల్లనే నేను అందులో జాయిన్ అయ్యా. అర్థమైందా? వాళ్ళకి చెప్పే పద్ధతిలో ఉంటది గదా! ఫ్యామిలీకి.
అదే అంటున్నానురా.
అంటే వద్దని ఇప్పుడు మా అమ్మకి అది ఇష్టం లేదు.
నీ మాట నీ మాట హ్మ్.
అది ఇష్టం లేదు. నేను చెప్పేది ఇనండి మీకు అర్థమైతుందా? మా నాన్న సపోర్ట్ ఉంది. మా అమ్మకి ఇష్టం లేదు. డిగ్రీ చదువుకో, ఇంటర్ చదువుకో అని చెప్పింది. నాకదంతా ఇష్టం లేదు. డిప్లొమానే కంప్లీట్ చేస్తా అని చేసి మా అమ్మని నచ్చ చెప్పుకొని జాయిన్ అయ్యా. వాళ్ళకి గూడా నచ్చ చెప్పే గదా! దీంట్లో ఒక పాయింట్ ఆలోచించండి.
అదే. అది చదువు. అది చదువు.
చదువు వేరే, అది వేరే అనొద్దు.
ఇది? ఎందుకు కాదు?
ఏదైనా ఒక మంచి పాజిటివ్‌గా ఆలోచిస్తే పాజిటివ్‌గానే వస్తది మీకు.
ఓకే.
నెగెటివ్‌గా ఆలోచిస్తే నెగెటివ్‌నే. ఇ పచ్చ కామెర్లనోడికి లోకమంతా పచ్చగా అనిపిస్తాంది.
సరే మేమందరం నెగెటివ్ గాళ్ళమే గాని అవును గాని అవును.
మీకు అట్లాగే ఉంది మరి.
సరే గాని.
హ్మ్.